ॐ नमो नारायणाय। ॐ नमो नारायणाय। ॐ नमो नारायणाय। ॐ नమో
ఓం నమో వెంకటేశాయ. గోవింద. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ నిర్మాణకర్త శ్రీ భూ వరాహ బలరామూర్తి గారు శ్రీ వెంకటేశ్వర దేవాలయాన్ని ఆత్మకూరు, కర్నూలు జిల్లాలో 25 సంవత్సరాల కిందట కట్టించినాడు. మేము ఈ అన్నదాన కార్యక్రమం 2018 సంవత్సరం నుంచి నడుపుతున్నాము. ఈ కార్యక్రమాన్ని భక్తులు, దాతలు ఉదారంగా డబ్బులు ఇచ్చిన డబ్బుతో కార్యక్రమాన్ని దివ్యంగా నడుపుతున్నాము. ప్రతి శనివారము సుమారు 500 మందికి ఉచిత అన్నదానం చేస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము ఇక్కడ బొంబాయి స్వామి ద్వారా 25 సంవత్సరాల కిందట వెలిసింది. ఆ మహానుభావుడు ఇక్కడ గుడి కట్టించి ప్రజలకి, హిందూ సోదరులకందరికీ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని అందరికీ దర్శన భాగ్యము కల్పించిన ఆ మహానుభావుడు మాకు అదృశ్యమైపోయినాడు. గత 25 ఏళ్ల నుంచి ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాము. అందులో భాగంగా ఇక్కడ ప్రతి శనివారము శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు గత 8 సంవత్సరాల నుండి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుపుతా ఉన్నాము. అందులో భాగంగానే ప్రతి శనివారము ఇక్కడ 500 మంది పైగా భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించేందుకు వస్తున్నారు. ఎంతో మంది ఈ అన్నప్రసాదం కొరకు ఎప్పుడెప్పుడు శనివారం వస్తుందా, ఎప్పుడెప్పుడు శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటామా, ఈ అన్నప్రసాదాన్ని మేము స్వీకరించాలా అని చెప్పి ఎంతో మంది వస్తున్నారు. అందులో భాగంగానే గత 8 సంవత్సరాల నుండి ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమము ఎలాంటి ఇబ్బందులు లేకుండా భక్తుల సహకారంతో, స్వామి యొక్క ఆశీస్సులతో, స్వామి యొక్క సహకారంతో మేము నడుపుతా ఉన్నాము కమిటీ ఆధ్వర్యంలో. ఈరోజు స్వామికి ఈ అన్నదానము కొరకు ఒక శాశ్వత నిధి, శాశ్వత మూలధనము లేదు ఇప్పటి వరకు. ఈ మూలధనము కొరకు మేము ఆత్మకూరులో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులను కలుస్తా ఉన్నాము. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క మూలధనానికి 1,00,116 రూపాయలు ఇస్తే వారు శాశ్వత అన్నదాన సభ్యులుగా కొనసాగి ప్రతి శనివారము ఇక్కడ ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనేందుకు కూడా అవకాశం ఉంటుంది. వారికి స్వామివారి దగ్గర గర్భాలయంలో, స్వామివారి దగ్గర ఆలయంలో వారికి పూజలు చేయించి, స్వామివారి యొక్క ఆశీర్వచనాలు అందించి, స్వామివారి యొక్క శేష వస్త్రాన్ని కూడా వారికి కప్పి సన్మానం కూడా చేస్తాము. ఈ అవకాశాన్ని భక్తులు వినియోగించుకోవాలి. అదేవిధంగా 50,116 రూపాయలు ఇచ్చిన యెడల వారు 50 వారాలు ఈ శాశ్వత అన్నదాన పథకంలో ప్రతిరోజు ప్రతి శనివారము వారి యొక్క పేరు గోత్రనామాలు చదువుతాము. అన్నదానం దగ్గర వారి యొక్క పూజలు కూడా చేసుకోవచ్చు. ఈ అన్నప్రసాదం దగ్గర వారు సేవ చేసి 50 వారాలు స్వామి యొక్క సేవలో పాల్గొనవచ్చు. వారు కూడా స్వామి యొక్క ఆలయంలో పూజలు చేయించి స్వామివారి శేషవస్త్రంతో వారికి సన్మానం చేయబడును. అదేవిధంగా 25,116 రూపాయలు ఇస్తే వారికి 4 వారాలు ఈ స్వామి యొక్క అన్నప్రసాదం వితరణలో పాల్గొనేందుకు అవకాశం ఉంటుంది. వారికి కూడా పూజలు చేయించి ఈ యొక్క స్వామివారికి శేషవస్త్రంతో సన్మానిస్తాము. ఈ రోజు మాకి ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి నెలకు 50,000 రూపాయలు పైగా ఖర్చు వస్తుంది. ఈ ఖర్చుని మేము అధిగమించడానికి ఆత్మకూరు పట్టణంలో ప్రతి ఒక్క వెంకటేశ్వర స్వామి భక్తుల దగ్గరికి వెళ్తున్నాము. మా కమిటీ ఆధ్వర్యంలో ప్రతి వారిని మేము కలుస్తున్నాము. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగస్వాములు కండి. ప్రతి శనివారము వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించండి. ఆ స్వామి యొక్క కృప కటాక్షమించండి. ఆ స్వామి యొక్క ఆశీస్సులు పొందండి అని హిందూ భక్తులను మేము కోరుతున్నాము. అదేవిధంగా భక్తులందరూ ఈ అన్నప్రసాదానికి మూలధనము కొరకు మీ యొక్క సహాయ సహకారాలు అందించి మీరు సహకరించవలసిందిగా కోరుతున్నాము. మేము ఈ యొక్క డబ్బులను కూడా వృధా చేయకుండా ఆంధ్రప్రదేశ్ ప్రగతి గ్రామీణ బ్యాంక్ యందు ఫిక్స్డ్ డిపాజిట్ అంటే శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి అన్న దాన సేవా సమితి పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేశాము, రిజిస్టర్ చేయించాము. ఈ పేరు మీద మేము బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్లు చేస్తున్నాము. ఈ ఫిక్స్డ్ డిపాజిట్ల ద్వారా వచ్చే వడ్డీ ఇక్కడ మేము ఖర్చు పెట్టాలనే ఆలోచనతో మేము ఈ విధంగా ఆత్మకూరు పట్టణంలో భక్తులను కలుస్తున్నామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ హిందూ భక్తులు, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని స్వామివారి యొక్క మూలధనములో మీరు కూడా భాగస్వాములు కండి అని చెప్పి మేము కోరుకుంటున్నాము.
ఇప్పుడు మా కమిటీ ఆధ్వర్యంలో మేమందరము చాలా కష్టపడుతున్నాము. నేను మా కమిటీ అధ్యక్షుడు ఎంపీ రామయ్య గారు, నేను ప్రెసిడెంట్, మన రామిరెడ్డి గారు ఉపాధ్యక్షులు, వీళ్ళంతా మా కమిటీ సభ్యులు, వాసు గారు, మన కిషోరు, వెంకటేశ్వర్లు, రామిరెడ్డి, మా జగదీష్, మేమందరం ఇంకా ఉన్నారు, కమిటీ వాళ్ళు రాలేదు. మేమందరము కమిటీ ఆధ్వర్యంలో కష్టపడి ఈ యొక్క స్వామి యొక్క అన్నప్రసాదాన్ని ప్రతి శనివారము దాదాపు 500 మంది వస్తున్నారు. వారికి అందరికీ మేము ఈ అన్నప్రసాదాన్ని వండించి ఇక్కడ వచ్చిన వారి భక్తులకు మేము ఏర్పాటు చేస్తున్నాము. ఎవరైనా సరే భక్తులు విరాళాలు ఇచ్చి, అదేవిధంగా డబ్బు రూపేణా, వస్తు రూపేణా, అదేవిధంగా శ్రమ రూపేణా కూడా వచ్చి స్వామివారి యొక్క సేవలో పాల్గొనాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.